అందరికీ నమస్కారం. ఈరోజు karkataka rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. karkataka rasi వారందరికీ నమస్కారం. ఈరోజు మీ జీవనయాత్రలో ఒక సుందరమైన అధ్యాయంగా సాగనున్నది. ప్రతి క్షణాన్ని ఆస్వాదించే భావంతో మనం ఈ రోజు ఫలితాలను వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కావచ్చు. ఆయన అనుగ్రహంతో మీ అన్ని సమస్యలు పరిష్కారమై జీవితం సుఖమయంగా మారగలదు. మీ విద్యా విషయానికి వస్తే ఈ రోజు మనస్సు కేంద్రీకరణతో నిండి ఉంటుంది. కొత్త విషయాలు సులభంగా అర్థమవుతాయి. కానీ గత పరీక్ష ఫలితాల గురించి అతి తక్కువ ఆలోచించడం వలన ప్రస్తుత చదువులో ఏకాగ్రత చెడిపోయే అవకాశం కూడా ఉంది. ఆర్థిక రంగంలో ఊహించని ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. పొదుపు పెరగడానికి అనుకూలమైన దినం. ఏదేని పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టే ముందు సరైన సలహా తీసుకోకపోతే నష్టం ఎదుర్కోవలసి రావచ్చు. కుటుంబ జీవనంలో ఈరోజు ప్రేమానుబంధాలు బలపడతాయి. పెద్దల ఆశీర్వాదాలు మీకు బలమిస్తాయి. అయితే చిన్న చిన్న విషయాలపై తప్పు అర్థాలు కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలను సృష్టించవచ్చు. స్నేహితుల విషయంలో పాత స్నేహితులు మీకు సహాయంగా నిలబడతారు. కొత్త సంబంధాలు ఏర్పడవచ్చు. కానీ ఎవరో ఒకరి మాటలను విని స్నేహితుడిపై అనుమానం పెట్టుకోవడం వలన స్నేహంలో చీలికలు ఏర్పడే ప్రమాదముంది. దాంపత్య జీవనం చాలా సుఖదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సంభాషణ జరగవచ్చు. ఏదేని ఒక విషయంపై జీవిత భాగస్వామి మీద కోపం పట్టుకోవడం వలన రాత్రిపూట అశాంతి గడవలసి వస్తుంది. ఆరోగ్యం జనరల్లీ బాగానే ఉంటుంది. పోషకాహారం తీసుకోవడం మంచిది. జీర్ణక్రియలో సమస్యలు ఎదురైతే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేకుంటా సమస్య తీవ్రతరం కావచ్చు. అధికారులతో మంచి సంబంధాలు ఉంటాయి. మీ పని కోసం మీరు అందుబాటులో ఉండండి. మీరు చేసిన ఒక చిన్న తప్పు కూడా అధికారుల దృష్టిని ఆకర్షించి మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఆధ్యాత్మికతలో మనసు శాంతి కలిగి ఉంటుంది. ఇంట్లో పూజ చేయడం వలన మానసిక శక్తి లభిస్తుంది. ఆనందం కోసం చూస్తున్నారా? ఈ రోజు మీకు ఇష్టమైన పనులు చేయడానికి అవకాశముండవచ్చు. కానీ మీరు ఎదురుచూసిన ప్రణయ భోజనం రద్దు అయినట్లయితే మనస్సు తాత్కాలికంగా నిరాశ చెందవచ్చు. ఆఫీసులో ఈరోజు మీ పని నైపుణ్యం అందరి ప్రశంసలను పొందవచ్చు. ప్రాజెక్టులు మంచి పురోగతి సాధిస్తాయి. అయినా పని ఒత్తిడి కారణంగా మీకు శారీరక అలసట అనిపించవచ్చు. కాబట్టి మధ్యలో చిన్న విరామాలు తీసుకోండి. ఈ రోజు జరిగే కార్యక్రమాలు చాలా ఫలదాయకంగా సాగవచ్చు. మీరు నిర్వహించే కార్యక్రమం విజయవంతమవుతుంది.
కానీ కార్యక్రమ స్థలానికి వెళ్లే మార్గంలో ట్రాఫిక్ జామ్ కారణంగా మీరు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే బయలుదేరండి. క్రీడల్లో పాల్గొంటున్నారా? అప్పుడు మీరు మీ ప్రత్యర్థిని ఓడించడానికి అవసరమైన ధైర్యం మీలో ఉంటుంది. కానీ మీరు చూపించే అతి ఆత్మవిశ్వాసం ఒక చిన్న తప్పుకి దారితీయవచ్చు. జాగ్రత్త. గొడవలు మరియు వివాదాలు నేటి రోజు తప్పించుకోవడమే ఉత్తమం. ఎవరితోనైనా వాదనలో జొరబడకూడదు. మీరు చేసిన ఒక పూర్వ తప్పు ఈ రోజు మీ ముందు సమస్యగా నిలబడవచ్చు. దానిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ధైర్యం ఈ రోజు మీకు తోడుగా ఉంటుంది. కష్ట సమస్యలను ఎదుర్కొనే శక్తి వచ్చేస్తుంది. నమ్మకం విషయంలో మీరు ఇతరులపై నమ్మకం ఉంచితే అది మంచి ఫలితాలనే ఇస్తుంది. అయితే అనవసరంగా ఎవరినైనా నమ్మడం వలన మీకు మానసికంగా నొప్పి కలిగించవచ్చు. సామాజిక గౌరవం పెరగడానికి అనుకూలమైన రోజు. సమాజంలో మీ పనితీరుకు మెచ్చుకోలు లభిస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు బాగా ఉపయోగపడతాయి. కొత్త ఐడియాలు వచ్చే అవకాశం ఉంది. సంస్కృతి మరియు సంప్రదాయాలకు సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం వలన ఆనందం లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో రోమాంచకమైన అనుభవాలు ఎదురవుతాయి. జీవిత భాగస్వామితో బాంధవ్యం లోతు పెరుగుతుంది. ఏదేని గత సంఘటనను గుర్తు చేసుకుని ప్రేమలో అనుమానాలు మనస్సులో ఏర్పడవచ్చు. వాటిని విడిచిపెట్టడమే శ్రేయస్కరం. సమావేశాలు ఫలవంతంగా జరుగుతాయి. మీ ఆలోచనలు అందరి చేత ఆదరించబడతాయి. సృజనాత్మకతలో మీకు నైపుణ్యం కనపరచడానికి అవకాశం లభిస్తుంది. మీ ప్రతిభ వెల్లడవుతుంది. పరిశ్రమలలో పనిచేస్తున్న వారికి కష్టపడి చేసిన పని ఫలించే రోజు. కానీ పరిశ్రమలో ఎదురయ్యే కొత్త సవాళ్లు మిమ్మల్ని కొంత కష్టపెట్టవచ్చు. ఓటపోకండి. ఈ రోజు మీరు ఇతరులకు ప్రేరణ కావడానికి అవకాశం ఉంది. మీ విజయ కథ వారికి ప్రేరణనిస్తుంది. పర్యటనలకు వెళ్లే అవకాశం ఉంటే ఆ ప్రదేశం మీకు చిరస్మరణీయమైన అనుభవాలను ఇవ్వగలదు. ప్రతిభాభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కానీ మీ వ్యక్తిత్వంలోని దృఢత్వం కొన్ని సందర్భాల్లో ఇతరులకు తప్పుగా అర్థం కావడం వలన అప్రయోజనాలు ఎదురవుతాయి. గత ఫలితాల నుండి పాఠాలు నేర్చుకుని ఈరోజు మరింత జాగ్రత్తగా ముందడుగు వేయండి. సామాజిక సంబంధాలు బలపడతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా ముఖ్యమైనది. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. సంక్షేమం మరియు శ్రేయస్సు కోసం కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ వహించండి. వారి ఆరోగ్యం పరిశీలించండి. కెరియర్లో మంచి అవకాశాలు కనిపించవచ్చు. మీరు ఆశించిన ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. అయితే మీ మనోభావాలు స్థిరంగా లేకపోతే నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది ఎదురవుతుంది. మనోభావాలు నియంత్రణలో ఉంచుకోవడం వలన మానసిక శాంతి లభిస్తుంది. కానీ పని సంబంధిత ఒత్తిడి కారణంగా మీరు మానసికంగా అలసట అనుభవించవచ్చు. కాబట్టి ధ్యానం లేదా యోగా చేయడం ద్వారా శాంతిని పొందండి.
మీ సంకల్ప శక్తి ఈ రోజు చాలా బలంగా ఉంటుంది. మీరు సాధించాలనుకున్న లక్ష్యాన్ని సాధించగలరు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త మంచి సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంలో ఉపయోగపడే అవకాశం ఉంది. చట్టపరమైన సమస్యలు ఉన్నవారికి ఈ రోజు మంచి నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. న్యాయవాది సలహా పాటించండి. కానీ చట్టపరమైన పత్రాలపై సంతకం చేసే ముందు జాగ్రత్తగా చదవకపోతే భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవలసి రావచ్చు. పర్యటనలు మీకు కొత్త అనుభవాలను ఇచ్చి జీవితాన్ని సంతోషంగా మార్చగలవు. ఇంటి సంస్కరణలు చేయడానికి ఈ రోజు మంచి దినం. ఇల్లు సుందరంగా కనిపించడానికి చిన్న మార్పులు చెయ్యండి. పని ఒత్తిడి నుండి విముక్తి కోసం సాయంత్రం కుటుంబంతో సమయం గడపడం మంచిది. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంటే అది మీ జీవితంలోని ఒక మైలురాయిగా మారవచ్చు. కళలలో ఆసక్తి ఉన్నవారికి ఈ రోజు సృజనాత్మకత ప్రకటించుకోవడానికి అనుకూలమైన దినం. శుభకార్యాలు జరపడానికి ఈ రోజు చాలా శుభమైనది. అటువంటి కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 7 మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం రంగు. ఈ రంగు మీకు శాంతిని తెస్తుంది. ఏదేని పూర్వజన్మ తప్పుల నుండి విముక్తి కోసం దానం చెయ్యడం లేదా పరోపకారం చెయ్యడం వలన పరిహారం కలుగుతుంది. మీరు శ్రీ వినాయకుడి ఓం గంగా గణపతయే నమ మంత్రాన్ని జపించడం ద్వారా మీ జీవితంలోని అడ్డంకులు తొలగించుకోవచ్చు. ఈ రోజు మీకు karkataka rasi వారికి శుభమైన రోజుగా కొనసాగాలని, శ్రీ లక్ష్మీదేవి కృప మీపై కరుణించాలని ప్రార్థిస్తూ మీరు ఈ వీడియోని లైక్ చెయ్యడం మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యడం మర్చిపోకండి. అలా చెయ్యడం ద్వారా మీరు ఆమె అనుగ్రహానికి పాత్రులు కావచ్చు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.